Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడ్డాయి. ఇక్కడ మదనపల్లి మార్కెట్లో స్టాక్ అనేది చాలా తక్కువగా వస్తుంది. రోజు రోజుకైతే చాలా స్టాక్ అనేది తగ్గింది, కానీ రేట్లు మాత్రం అస్సలు మార్పు లేదు, అవే రేట్లు కొనసాగుతున్నాయి. టాప్ ధరలు ఏడు వందలు, ఏడు వందల యాభై, ఇంకెక్కడో అక్కడక్కడ ఎనిమిది వందల రూపాయలు అయితే పడుతుంది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఎక్కువగా అయితే నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు ఈ ధరలు అనేది ఎక్కువగా పలుకుతున్నాయి మదనపల్లి మార్కెట్లో. ఇంకా ధరలు ఎందుకు పెరగట్లేదంటే ఇక్కడ వచ్చేసి క్వాలిటీ అనేది తక్కువగా ఉందని అనిపిస్తుంది. ఎక్కువగా క్వాలిటీ కాయలు తక్కువగా వస్తున్నాయి, దానివల్లే ధర పెరగట్లేదు అంటున్నారు. అలాగే మన మదనపల్లి నుంచి అయితే బయట రాష్ట్రాలకి చాలా తక్కువగా వెళ్తుంది స్టాకు. అంటే ఈ ఢిల్లీకి కానీ వేరే రాష్ట్రాలకి అనేది చాలా తక్కువగా వెళ్తుంది. ఎక్కువగా మదనపల్లి నుంచి వచ్చేసి తెలంగాణ, హైదరాబాద్కి, తర్వాత విజయవాడ, విశాఖపట్నం ఈ లోకల్లోనే వెళ్తున్నాయి. దానివల్లే ధరలు అనేది పెరగటం లేదు. ఏమంటే లోకల్లో కదా కొంచెం తక్కువగా కొనుగోలు చేస్తున్నారు, క్వాలిటీ కూడా తక్కువగా ఉండటం వల్ల రేట్లు అనేది పెరగటం లేదని చెబుతున్నారు. మళ్ళీ ఈవినింగ్ మార్కెట్లో అయితే కొంచెం బెటర్గా వెళ్తున్నాయి. ములకల చెరువు కానీ అంగళ్ళు కానీ కొంచెం బెటర్గా వెళ్తున్నాయి. ఎందుకంటే అక్కడి నుంచి వేరే రాష్ట్రాలకైతే ఎక్కువగా లోడ్ అవుతున్నాయి కాయలు.